ఎంతో రుచిగా ఉండేటువంటి మసాలా ఉప్మా రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుందండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే కనుక వెజిటబుల్స్ అన్ని ఈ విధంగా చాప్ చేసుకుని పెట్టేసుకున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, బంగాళదుంపలు కట్ చేసి వాటర్లో వేసుకున్నాము. అదేవిధంగా క్యారెట్, పుదీనా, కొత్తిమీర. మీరు దీంతో పాటు బీన్స్ యాడ్ చేసుకోవచ్చు, క్యాలీఫ్లవర్, పన్నీర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా బాణలు పెట్టేసుకున్నాం. దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని లవంగాలు, ఇలాచి, షాజీరా, దాల్చిన చెక్క, జాపత్రి, అదేవిధంగా ఒక మరాఠీ మొగ్గ ఇవన్నీ యాడ్ చేసుకుని అది వేగుతూ ఉండగా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, పచ్చిమిర్చి చీలికలు, ఒక చిన్న ఆనియన్ని చీలికల్లో కట్ చేసుకుంటామండి. దాన్ని కూడా యాడ్ చేసేసుకుని నిమిషం పాటు ఫ్రై అవనిస్తామన్నమాట. ఇంక ఇప్పుడు క్యారెట్, పొటాటో యాడ్ చేస్తానండి. ఇప్పుడు ఒక్క నిమిషం పోపుతో పాటు ఫ్రై అవనిస్తాము. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. టేస్ట్ ఎంత బాగుంటుందో చెప్పలేను. మీరు వేడి వేడిగా తిని చూడండి. ఆలుగడ్డ అంతా చక్కగా మెత్తగా ఉడికి ఒక రకమైన మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడకనిస్తామండి. ఆఫ్టర్ 2 మినిట్స్ మంచిగా ఉడికిందండి. ఇప్పుడు ఇంకా వాటర్ యాడ్ చేసేస్తున్నాను నేను. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు రవ్వకి నేను 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపినట్టుగా చేసుకుని రోలింగ్ బాయిలింగ్ వచ్చే వరకు మనం బాయిల్ అవనిస్తామండి. రోలింగ్ బాయిలింగ్ ఒకసారి వచ్చిన తర్వాత ఇంకా ఒక గ్లాసు రవ్వని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం అనమాట. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మనము ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడకనిస్తామండి. మూత పెట్టేస్తున్నాను. ఆఫ్టర్ 15 మినిట్స్ మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు సైడ్ నుంచి జస్ట్ ఇలా కదిపినట్టుగా మొత్తం అంతా మిక్స్ చేసుకుంటాము. మిక్స్ చేసుకుని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేయటమేనండి. అద్భుతమైన రుచితో భలే యమ్మీగా ఉంటుంది. డెఫినెట్గా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా దీని కాంబినేషన్లో మీరు కర్డ్ కానీ లేదా రైతా కానీ ఏదైనా సర్వ్ చేయొచ్చు. అచ్చంగా అలాగే కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే ప్రతి లైక్ కూడా నాకు చాలా ఎంకరేజ్మెంట్ని, ఉత్సాహాన్ని ఇస్తుందండి. ప్రతి లైక్ కూడా విలువైంది అనమాట.